ఒక్క నిమిషం.
ఓకే.
పర్వాలేదు.
అందరికీ ప్రైజ్
లార్డ్. అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు కొమరయ్య, నాది క్యాస్ట్ యాదవ్. నేను లారీ డ్రైవర్గా పనిచేస్తున్నాను. ఆ టైంలో మా భార్యకు ఆరోగ్యం బాగాలేకుండా ఉండేను. నేను బాగా సంపాదించాను లారీ మీద. సంపాదించిన ఖర్చు అంతా మా భార్యకు పెట్టేవాడిని. ఆమె అనారోగ్యంతో ఉన్నది. నాకు ముగ్గురు పిల్లలు. చిన్న బాబు పుట్టిన 6 నెలల తర్వాత, అంతకుముందు మంచి ఆరోగ్యంగానే ఉండేది. చిన్న బాబు పుట్టినాక 6 నెలల తర్వాత <clears throat> తలనొప్పి అని చెప్పేసి జబ్బున పడ్డది. మేము బాగా పూజలు చేసేవాడిని. జాన్పహాడ్ దర్గా అని చెప్పేసి పూజలు చేసేవాడిని. మా భార్యను కూడా అక్కడికే తీసుకొని దర్గా కాడికి బాగా తిప్పినాను. అక్కడ ప్రతిరోజు సన్నీళ్ళతో స్నానం, నిమ్మకాయ స్నానం చేపించి ఇంకా ఆమె అనారోగ్యం క్షీణించిపోయింది. నేను ఆ పక్కన వాళ్ళు చర్చికి వెళ్ళే వాళ్ళు ఉండి ఒకసారి మీ భార్య బాగాలంటున్నది ప్రార్థన చేపియమనంటే వాళ్ళని తిట్టేవాడిని. బైబిల్ పట్టుకుని పోయే వాళ్ళని చూస్తే నాకు అనేకమైన ఆగ్రహం, కోపం, వాళ్ళని కొట్టాలనిపించేది. ఎందుకంటే వీళ్ళు అమెరికా దేవుని వాళ్ళు డబ్బులు ఇస్తే నమ్ముకొని హల్లెలూయా హల్లెలూయా అని వాళ్ళు చెప్పిన పాటలు పాడుకుంటూ తిరుగుతున్నారు. మన దేవుళ్ళు లేరా ఇక్కడ? మన దేవుళ్ళని వదిలిపెట్టి అక్కడ అమెరికా దేవుని పట్టుకుంటారు, మాల మాదిగల దేవుడు అని దూషించేవాడిని. ఆ క్రమంలో నా భార్యకు రోజు రోజుకు ఆరోగ్యం క్షీణించిపోయింది. ఆ దర్గాలో వెళ్ళాము, పూజలు చేసేవాళ్ళం. బాగా కాస్ట్లీ అయిన మంచి మంచి ఐటమ్స్, పూజ సామాగ్రి తీసుకొచ్చేవాడిని నేను. ఏలూరు నుంచి తీసుకొచ్చేవాడిని, ఇక్కడ బాగుండవు అని చెప్పేసి అంత భక్తిగా చేసేవాళ్ళం. కానీ లాస్ట్ చివరి దశకు వచ్చే వరకు మా భార్య చనిపోయే పరిస్థితికి వచ్చింది. చనిపోయిందని ఆల్రెడీ గడ్డిలో వేసాను. అప్పుడు సెల్ ఫోన్లు కూడా లేవు ఫోన్లు చేసేందుకు. మా చుట్టాల మా అత్తగారింటికి మనుషులు పంపించినాను. ఇదంతా జరుగుతున్న క్రమంలో పక్కన చర్చికి వచ్చే వాళ్ళే వచ్చి ఏమైంది ఏమైందంటే ఇట్లా చనిపోయిందని చెప్పేసిన. మీరు చదువుకోరు కానీ ఇంత మూర్ఖత్వంగా ఆలోచిస్తారని అనుకోలేదు. ఏమైతే ఒకసారి ప్రార్థన చేపిస్తే నీ భార్య బతుకుతుందేమో అని వాళ్ళు వచ్చి, అప్పుడు లేడీస్ వచ్చి కొబ్బరి నూనె పట్టుకొని ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం అని కాళ్ళకు చేతులకు రాస్తున్నారు. ఆ క్రమంలో నేను అనుకున్నా, ఈ కొబ్బరి నూనె పట్టుకొని ఏసు రక్తం జయం రాస్తే ఆమె చనిపోయిన ఆమె లేస్తుందా?
ఏందో వాళ్ళు పిచ్చి లోకంలో చేసుకుంటారు, మా దేవుళ్ళు లేరా బతికించారని చెప్పేసి మళ్ళీ అదే ఆలోచనలో ఉన్నాను. పాస్టర్ గారు వచ్చాడు, ప్రేయర్ చేసిండ్రు. కనీసం చేతులు కాళ్ళు ఇట్లా మలిచినా కానీ మళ్ళీ పరిస్థితిలో ఉంది, కట్టెలాగా కరుసుకుపోయింది. ఇక నోరు తెరిచి మూడు సుక్కలు, మూడు డ్రాప్స్ వేసి యేసు రక్తం చేయమని ప్రార్థన చేసారు. ఒక పావు గంట, అర్ధ గంట చేసారు. ఆ తర్వాత కొంచెం కదలికలు వచ్చినాయి, చేతులు ఇట్లా అన్నారు పాస్టర్ అంటే దగ్గరికి వచ్చినాయి, అటు ఇటు కదిలినాయి. అదే టైంలో చూస్తున్నా, నాకు కళ్ళపొంటి నీళ్ళు కారుతున్నాయి, నేను ఏడుస్తున్నాను, ఆనంద బాష్పాలో ఏందో నాకేం అర్థం కాని మైకంలో ఉన్నాను. ఒళ్ళంతా పులకరించి ఎంటికలు నిక్కబొడిచి, ఏంది ఇంత గొప్ప నా దేవుడు, నేను ఎన్నోసార్లు వాళ్ళు చెప్పారు కానీ ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టుకున్నా, హాస్పిటల్ తిప్పినా, మంత్రికుల కాడ తిప్పినా, పూజలు చేసినా, ఇంత డబ్బులు నేను ఖర్చు పెట్టుకున్నా, ఒక్కసారి వాళ్ళ మాట ఆలకించలేదు, నేను వ్యతిరేకించిన మాల మాదిగల దేవుడు అని. కానీ దేవుడు ఇంత గొప్పవాడు అని చెప్పేసి పరేషాన్ అయిపోయాను నేను. కానీ వేలు వేలు లక్షలు అప్పట్లో ఇలా వేల వేలు ఖర్చు పెట్టుకున్నా హాస్పిటల్లో, ఎక్కడ పోయినా ఏం రిజల్ట్ ఉండకపోయేది, నార్మల్ అనేది ఆ మాత్రం ఆరోగ్యం రోజు రోజు క్షీణించిపోయింది. ఆ క్షణంలో పాస్టర్ గారు లేపి ఏం కాదు ఏమకని చెప్పేసి ధైర్యం చెప్పి, మా ఇంట్లో చూస్తే అన్నీ పూజ పటాలు ఉండేది ఇంటి నిండా. అవన్నీ చూసి ఏం కాదు నీ భార్య మంచిగా ఉంటుందని 3 రోజులు ప్రార్థన పెట్టుకుంటాను అడిగితే పెట్టుకుంటాను, 3 రోజులు పెట్టుకుంటాను, 3 రోజులు ఎన్నైనా పెడతాను, నా భార్య బతికింది, దేవుడు బతికించిండు, ఆపదలు ఆదుకున్నవాడు అన్న తమ్ముడు అన్నారు మోటు సామెతలో, నాకు ఈ దేవుడు ఆ దేవుడు అని లేదు, నేను ఒకప్పుడు బాగా వ్యతిరేకించేవాడిని, మా దేవుళ్ళు బతికించరా అని కూడా అట్లా కూడా నేను హేళన చేసేవాళ్ళని. కానీ ఆ తరుణంలో నా భార్య ఇప్పుడు బతికిందంటే దేవుని కృపే. నా చిన్న చిన్న పిల్లలు, నా కుటుంబం ఆగమైపోయేది, నా పరిస్థితి ఏందని ఒకసారి ఆలోచించుకుంటే కుటుంబం మొత్తం కుక్కలు చింపిన అలాగ అయిపోయేది నా బతుకని ఏడ్చేవాడిని. ఆ క్షణంలో దేవుడు నా భార్యను రక్షించి బతికించిండు. అప్పటికెళ్ళి దేవుని నమ్ముకున్నాం, చర్చికి పోయేవాళ్ళం. మా క్యాస్ట్ యాదవ్, మేము అన్నదమ్ములు నలుగురం, ముగ్గురు అక్కలు. క్యాస్ట్ యాదవ్ కదా, మా క్యాస్ట్ నుంచి దేవుని నమ్ముకుంటే మా వాళ్ళంతా ఎలేసినట్టు ఉండి వాళ్ళ ఇంటికి పోవద్దు చేయొద్దు అని చెప్పేసి వాళ్ళంతా దూరం పెట్టినారు. అయినా ఏం పెట్టినా ఏం పర్వాలేదు, నాకు దేవుడు ఉన్నాడు, నా భార్యను బతికించాడు, నా కుటుంబాన్ని ఆయన రక్షిస్తాడు, నువ్వు ఎవరు రాకునే అనుకున్నాను. వాళ్ళు రాకున్నా నేను కూడా పోకపోయాను. దాదాపు అట్లా 5-6 సంవత్సరాలు కూడా ఎవరి ఇళ్ళకి పోలే నేను, వాళ్ళు రాలేదు. ఆ క్రమంలో ఇక నేను కూడా సేవకు పాస్టర్తో తిరిగేవాడిని. అక్కడక్కడ ప్రార్థన చేస్తుంటే సైతాన్లు బయటకు వచ్చి అన్ని, నీ పిల్లలే కాదు నా పిల్లలు కూడా ఉన్నారు నీ అమ్మటనంటే, నీ పిల్లలు ఏంది అంత దేవుని నమ్ముకున్న వాళ్ళమే, పాస్టర్ మట్టి పోతున్నాం, ఇంకా ఆమె పిల్లలు ఏందని పాస్టర్ గారిని అడిగినా నేను. అడిగితే బాప్తిజం తీసుకొని దేవుని నిజమైన దేవుడు నమ్ముకొని ఆయన అడుగుజాడలో నడుచుకున్న వాళ్ళే దేవుని పిల్లలు అవుతారు. నువ్వు బాప్తిసం తీసుకోలేవు కదా, మరి మీ భార్య తీసుకుని నువ్వు తీసుకో అయితే అన్నాడు. అంటే నేను బాప్తిసం ఎందుకు తీసుకోలేదంటే, నేను లారీ డ్రైవర్ చేస్తున్నా, నేను వీళ్ళు మొక్కిన కాడ తినొద్దంటారు, మందు తాగొద్దంటారు. మరి నేను పొద్దున్న లేస్తే మందు తాగుతాను, ఎక్కడ పడితే అక్కడ హోటల్లో తింటాను, ఆడ ఆడ ఫంక్షన్లు అయితే ఆడ తింటాను, నాకు ఏం అడ్డంకులు అవుతాయి అని చెప్పేసి నేను నా స్వార్థంగా ఆలోచించి నేను బాప్తిసం తీసుకోకపోయేవాడిని. ఇట్లా 4 సంవత్సరాలు గడిచిపోయింది. నా భార్య మంచిగానే ఉంది, చర్చికి వెళ్తున్నాం, మంచిగానే ఉంది. ఆ తర్వాత ఇదంతా అట్లా పాస్టర్ అయితే ఎప్పుడు చెప్పిండో, మరి అసలు నా భార్య ఒకటి నేను ఒకటి అని చెప్పేసి నేను కూడా బాప్తిసం తీసుకుంటా, ఇది లేకుంటే నాకు అవసరం లేదని బాగా తాగేవాడిని అప్పుడు. కనీసము ఒక ఆపు తాగితేనే నాకు తాగినట్టుండేది. మా కోటర్ గీటర్ అలాంటివి తాగితే తాగినట్టుగా ఉండకపోయేది. అట్లా తాగేవాడిని. మరి బాప్తిసం తీసుకున్న తర్వాత అన్నీ మానేశాను. మా కుటుంబం కూడా రక్షించబడింది. ఆ తర్వాత మేము వెళ్ళింది కాకుండా ఆపదలో ఉన్న కుటుంబాలను చూసి, ఎందుకంటే నేను బాగా చలించినాను, ఎందుకంటే డబ్బులు ఖర్చు పెట్టుకున్నాను, నా భార్య బతికే పరిస్థితి లేకుండా అయిపోయింది. అట్లా వేరే కుటుంబం కావద్దని బాధలో ఉన్న వాళ్ళని చూసి వాళ్ళకి చెప్పి, యేసు ప్రభు నిజమైన దేవుడు, ప్రార్థన పెట్టించుకోరి, మీరు పైసా ఖర్చు పెట్టకుండా ఏం లేదు అని చెప్పేసి అట్లా కుటుంబాలని 40 కుటుంబాలని దేవుని సన్నిధికి తీసుకుపోయాను. అంటే గొప్ప కాదు, దేవుని శక్తి ఆయన అలాగ మార్చుకున్నాడు. అందులో ఇద్దరు సేవకులు అయినారు. తర్వాత కుటుంబం మంచిగా రక్షించబడింది. నా భార్య కూడా మంచిగా ఉన్నది. అప్పటికెళ్ళి ఇప్పటిదాకా ఏ హాస్పిటల్ తిరగకుండా మేము పైసలు ఖర్చు పెట్టకుండా దేవుని సన్నిధిలో తిరుగుతున్నాం, ప్రార్థనలో గడుపుతున్నాం. దేవుడు నిజమైన దేవుడు, గొప్ప దేవుడు అని తెలుసుకున్నాం. ఇప్పుడు మా కోరిక ఏంటంటే, ఈ లోకానుసారంగా మాకు డబ్బులు అవసరం లేదు, ఏది అవసరం లేదు, మాకు పరలోక రాజ్యం ఒకటి కావాలి అని మా తలంపుతోని అట్లనే మేము ఇప్పుడు కూడా సేవలు తిరుగుతున్నాం. అది మాకు
ఇప్పటికి 20 సంవత్సరాలు అయింది.
ఇప్పటికి అట్లా తిరుగుతున్నాం. ఇప్పటికీ దేవుని నమ్ముకొని 20 సంవత్సరాలు అయింది. దేవుని సన్నిధిలో గడపాలని అలాగనే ఉంది.
20 సంవత్సరాల క్రితం చచ్చిపోయింది నా భార్య.
అట్లా ఇప్పటికీ లెక్కేసుకుంటే నా భార్య చనిపోయి 20 సంవత్సరాలు అయ్యేది. మరి దేవుడు రక్షించిండు, ఆమెను కాపాడిండు, జీవం పోసిన దేవుడు నిజమైన దేవుడు అని నమ్ముకున్నాను. ఇది ఎవరి ప్రోత్సాహం కాదు, వాళ్ళు చెప్తే ఒత్తిడి చేసింది కాదు. కళ్ళారా నేను చూసి ఆ దేవుడు అని, నిజమైన దేవుడు అని రుచి చూసి ఎరిగి దేవుని నమ్ముకున్నాను.
కొంతమంది చెప్తా ఉంటారు యేసు ప్రభు దేవుడు కాదని, వాళ్ళ మాట అసలే నమ్మొద్దు, నేను ప్రత్యక్ష సాక్షిని.
యేసు ప్రభు నిజమైన దేవుడు అని కొంతమంది కాదని కొంతమంది అంటారు, కానీ నేను నిజం తెలుసుకొని దేవుని నమ్ముకున్నాను.
నా భార్యని గడ్డిలో పారేసింది నేనే, నా చేతులే.
నా భార్య బాగాలేని పరిస్థితుల్లో ఏం తిప్పి తిప్పి ఇసుగు పుట్టేసి చనిపోయిందని చెప్పేసి గడ్డిలో వేసాను. గడ్డిలో వేసిన ఆమెని దేవుడు తిరిగి మళ్ళీ బతికించినాడు.
ఎంతసేపు ఉంచారు గడ్డలు అట్లా?
దాదాపు అర్ధ గంట ఉండొచ్చు, అదే గంట ఉందా నాకు తెలియదు. ఇక
ఇంచుమించుగా ఒక గంట సేపు గడ్డిలోనే ఉంది, ఎవరికి కనపడకూడదని అట్లా చేసిన, అంతేగా మీ ఉద్దేశం?
కనపడదని ఏం కాదండి, బంద్ చేసారా?
దానికి ఏం సంబంధం లేదు.
కనపడదని ఏం కాదు, అయితే చనిపోయిందని నిర్ధారించుకొని గడ్లేసిన.
చనిపోయిందా?
వాళ్ళు మరి ఆమెకి సోయి లేదు, ఇంకా కాలు చేతులు కూడా దగ్గర రావట్లేవు, సూప్ లేదు, ఇట్లా పేదలు ఇట్లా అనగానే రావట్లే, మొత్తం కరెక్ట్గా గడుచుకోపోయింది. చనిపోయిందని గడ్లేసిన. ఆశ వదులుకున్నా ఇక తిప్పి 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 ఇసుకు పెట్టి ఇక నా వల్ల కాదు, డబ్బులన్నీ పోయినాయి, ఎక్కడ తిప్పినా దాదాపు అప్పట్లో ఒక లక్ష దాకా పెట్టచ్చు.
ఎంత ఖర్చు పెట్టుంటారు? 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టారు.
అంటే దాదాపు ఒక
కానీ మీరు ఎన్ని హాస్పిటల్ తిరిగినా రోగం దొరకట్లే.
దొరకలే.
రోగం దొరకలే, ఏ హాస్పిటల్ పోయినా ఏం రోగం లేదని చెప్పేవాళ్ళు.
ఏ దర్గా పోయినా,
దర్గాకు పోయినా
దరగకు దరగకు తిరిగి
మనం ఏ దర్గాకు పోయినా, ఏ దేవుడి దగ్గరికి పోయినా కార్యం కాలే.
7 సంవత్సరాలు చేసిన. 7 సంవత్సరాలు దర్గా.
దరకు 7 సంవత్సరాలు తిరగడం బతుకుద్ది నా భార్యని.
కానీ దేవుడు యేసుప్రభు గారికి పోతే ఎన్ని నిమిషాలలో బాగు చేసిండు?
5 నిమిషాలు.
అర్ధగంట ప్రే చేసారు
అదే
అది చెప్పండి.
అంటే
అయ్యగారు
ఇన్ని సంవత్సరాలు తిరిగిన, 7 సంవత్సరాలు తిరిగిన గుళ్ళు గోపురాల చుట్టూ అసలు బాగుపడలేదు యేసుప్రభు.
అయితే నా భార్య విషయంలో నేను 7 సంవత్సరాలు తిరిగిన దర్గాలని, గుళ్ళు గోపురాలని, ఎవరైనా సిగాలు చెప్తే బతుకుతుందేమని ఎన్నో ఆశలతోని 7 సంవత్సరాలు పూజలు చేసుకుంటూ తిరిగిన. అయినా నా భార్య బతకకుండా చనిపోయే స్థితికి వచ్చింది. చనిపోయిందని చెప్పేసి గడ్లేసేసిన. అప్పుడు ప్రార్థన ద్వారా నా భార్య రక్షించబడింది.
5 minutes,
ఖాళీ 7-8 సంవత్సరాలు గుళ్ళు గోపురాలు తిరిగినా బతకలేని ఆమె 5 నిమిషాలు 10 నిమిషాల్లో బతికి లేసుకొస్తుంది.
సరే.
అది చూసి నేను ఆశ్చర్యపోయాను.
10 నిమిషాల ప్రార్థన.
ప్రార్థన ద్వారా 10 నిమిషాలు ప్రార్థన ద్వారా ఆమె బతికింది.
ఇప్పుడు మాంత్రికుల దగ్గర పోయినప్పుడు ఏమేమి చేసారో ఏమైనా గుర్తున్నాయా? ఒక్కటి
మంత్రికుల కాడికి ఏమని పోలే అంటే కదా.
అంటే పోలే సిగమూగి చెప్పే వాళ్ళ కాడికి
అది చెప్పండి, సెగముగి చెప్పింది చెప్పండి. ఒక చోటకు పోతే
ఒక దగ్గరికి వెళ్తే సిగమోగి మీకు భార్యకి ఇది చేసిర్రు, అది చేసిర్రు, ఆ ముస్లిం అతను చేసిండు, వారొక చేసిండు అని చెప్పేసి ఎన్నో రకాలుగా చెప్పారు. కానీ వాళ్ళు చెప్పింది ఏది నిజం అనిపించలే. నా భార్యకు ఆ అనారోగ్యం నుంచి స్వస్థత కలగాలి.
ఇట్ట కాదని హాస్పిటల్ చుట్టూ తిప్పిన.
అవన్నీ కావాలని చెప్పేసి మళ్ళీ హాస్పిటల్లో చూపించిన. హాస్పిటల్లో చూపించి ప్రతి ఒక్క బాడీ నుంచి అన్ని అవయాలు ఏంది స్కానింగ్ తీసినా కానీ దేంట్లో నార్మల్ నార్మల్ అని చెప్పేసి వచ్చేది. ఈమెకి రోగం ఉందని చెప్పేసి మాత్రం ఏ డాక్టర్ చెప్పలేదు.
కుళ్ళు ఖర్చు.
ఈ రోగం ఏముంటుంది, రిపోర్ట్లని ఏమి లేదా అని చెప్పండి.
ఏం లేదు.
ఖర్చు.
ఆమె చూస్తేనేమో అనారోగ్యం ఎక్కువైపోతుంది, రిపోర్ట్లో మాత్రం ఏం రాలే.
డబ్బులు పోతాను.
ఏంది పరిస్థితి అని చాలా బాధపడేవాడిని, ఏడ్చేవాడిని. నా భార్య ఇట్లా అయిపోతున్న పరిస్థితి ఏందని చాలా కుమిలి కుమిలి బాధపడేవాడిని. డబ్బులన్నీ ఖర్చు పెట్టినా కానీ ఆమె బ్రతికే పరిస్థితి లేకుండా వచ్చిందని చెప్పేసి బాగా ఏడ్చేవాడిని.
ఈమె మా భార్య అని.
నా భార్య మీ ఎదుట సజీవ సాక్ష్యంగా ఉంది. కొంచెం ఇటు ఇటు. ఇప్పుడు
ఈమెనే నా భార్య. బాప్తిసం తీసుకోకముందు అంజమ్మ, తర్వాత బాప్తిసం తీసుకున్నాక గ్లోరీ, నా పేరు కొమరయ్య, తర్వాత నేను బాప్తిసం తీసుకున్నాక మైకేల్. ఇప్పుడు దేవుడు నా భార్యను సజీవంగా ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి బతికించిండు. కుటుంబం కూడా మంచిగా రక్షించబడింది.
మీలో ఎవరైనా ఇంకా బాధలతో ఉంటే ఇక చాలు, మీరు బాధపడిన కాలం యేసుప్రభు నమ్ముకోండి, మీ జీవితాలు బాగుపడతాయి. నేనే సజీవ సాక్ష్యం అని చెప్పండి.
ఇది ఎవరో చెప్తే చెప్పింది కాదు, నేను ప్రత్యక్షంగా దేవుని రుచి చూసి జరిగినవన్నీ. మీలో ఎవరైనా కుటుంబాల్లో బాధపడే వాళ్ళు ఉంటే మీరు కూడా దేవుని నమ్ముకోండి, కుటుంబం బాగుపడుతుంది, రక్షించబడతారు, మీ ఫ్యామిలీ మంచిగా ఉంటారు. ఇది ఎవరో నాకు ఒత్తిడి చేసి చెప్పింది కూడా కాదు,
వాళ్ళు వీళ్ళు చెప్పినట్టుగా
వాళ్ళు వీళ్ళు చెప్పింది విషయము కాదు.
కొంతమంది వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మి యేసుప్రభు దేవుడు కాదని మోసపోతారు, మీ జీవితాలు ఆగమైతాయి. నేనైతే సూచన కాబట్టి చెప్తున్నా, మీరు ఆలోచించండి, ఒకసారి చూడండి, ఏమన్నా దాని గురించి మీకు ఐడియా ఉంటే చెప్పండి.
ఎట్లా అంటారా?
ఎట్లా అంటే కొంతమంది యేసుప్రభు దేవుడు కాదు, ఉట్టిదే అది ఇది అని అంటూ ఉంటారు కదా, ఆ మాటలకి నమ్మేటోడు కూడా నమ్మడు
అవును, మత ప్రచారం అది అని అంటారు.
అంటారు కదా, దాని గురించి ఒక మాట చెప్పండి.
కొంతమంది యేసు ప్రభు దేవుడు కాదు, మత మార్పిడి కోసం వాళ్ళు ప్రచారం చేస్తున్నారు అని అంటారు, కానీ అదన్నీ అబద్ధాలు. నేను కనులారా చూసి నేను తెలుసుకున్నాను. నేను ఇప్పుడు దేవుని నమ్ముకోకముందు అన్యులనే కదా, అన్య దేవతల్ని పూజించేవాడిని. కానీ విగ్రహాలను పూజించడం కూడా వ్యర్థమని నాకు తెలిసిపోయింది. ఎందుకంటే అవి మనం చేసుకున్న బొమ్మలు, రాళ్ళు, వాటిని పూజించడం కూడా వ్యర్థమని తెలిసిపోయింది. యేసు ప్రభు నిజమైన దేవుడు. మీ
ఇప్పుడు నేను పూజించినా నాకు అన్నీ తెలుసు, ఇప్పుడు తెలుసుకున్న అసలైన సత్యం మీరు కూడా తెలుసుకోండి, మీకోసం, నా కోసం, నా కుటుంబం కోసం.
ఇన్నాళ్ళు విగ్రహారాధన చేసి అన్ని వ్యర్థమని ఇప్పుడు నిజమైన దేవుడు అని తెలుసుకున్నాను.
మర్చిపోతారు, అన్నీ అక్కడ పెట్టారు, తీసుకొచ్చారు.
మీరు కూడా ఎవరైనా బాధల్లో ఉంటే యేసు ప్రభువును నమ్ముకోండి. నిజమైన దేవుడు కుటుంబాన్ని రక్షించబడుతుంది. ఈ లోకం కాకుండా పరలోక రాజ్యం కూడా దేవుడు మనకు కల్పిస్తాడు. చూసి నమ్మింది కాకుండా చూడకుండా నమ్మి విశ్వాసంతో దేవుని నమ్ముకోండి.
మా కోసం, మా కుటుంబం.
మా కోసం, మా కుటుంబం కోసం ప్రేయర్, ప్రార్థన చేయండి.
Praise the lord. దేవుని స్తోత్రం.
ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక.
మా ఎలిషా గారు మమ్మల్ని చూసి, మా సాక్ష్యాన్ని చూసి మమ్మల్ని మీరు సాక్ష్యం చెప్పమని అడిగారు. మీరు ఎట్లా రక్షించబడ్డారంటే నేను ఇట్లా సాక్ష్యం చెప్పిన అప్పుడు మా సాక్ష్యం చెప్పమని అడిగారు అని చెప్పండి.
ఎలిసయ్య గారు మాకు ఇక్కడ సూర్యాపేట మీటింగ్లో వచ్చారు. అక్కడ కలిసినాము. అయ్యగారు మీరు ఎట్లా రక్షించబడినని అడిగితేను మా ఈ సాక్ష్యము చెప్పినాను. నా భార్య చనిపోయటం బతికిందని చెప్పేసి పాస్టర్ గారికి తెలియపరిచాను.
దాని ద్వారా ఇప్పుడు మీ మధ్యలోకి మమ్మల్ని
దాని ద్వారా ఇప్పుడు మీ మధ్యలోకి మీ సాక్ష్యము, చిన్న సాక్ష్యము చెప్తున్నాను.
మీ మధ్యలోకి దేవుడు మమ్మల్ని నడిపించాడు.
మీ మధ్యలోకి దేవుడు మమ్మల్ని నడిపించినాడు.
రైట్. అన్నీ పోతాయిలే, కట్ కట్ అయిపోయి నీట్గా వస్తుంది.
అది అందుకనే కానీ మాట్లాడే
మీరేం కంగారు పడాల్సిన పని ఏం లేదు.
ఇట్లా రెండు మూడు సార్లు చెప్తే వస్తుందిలే కానీ ఫస్ట్
అయిపోయిందిలే. మీరు వినేటప్పుడు నీట్గా వస్తుంది.
అయ్యగారిని చూస్తేనే భయపడతారు అందరూ. ఎప్పుడు అవసరం లేదు.
అన్న, అయిందా?
అయిపోయింది.
రైట్, వెళ్దామా?
రైట్.
మొత్తానికి అమ్మ పోయిందిగా.
బ్రదర్.
భూమి మీద మీ సాక్ష్యం.
పోయింది దేవుడికి.
24 సంవత్సరాలు అయితే 20 అంటుండు, మర్చిపోయాడు.
అదే. మీరు మాట్లాడారా? ఇక చూద్దాంలే, వచ్చేస్తుంది లైక్ యూట్యూబ్లో వస్తుంది.
లేదంటే ఒక్కదే వస్తుంది, నాది బందే అలా.
లే, లే, లే. అంతేనా? అమ్మది రాలే?
అయ్యే చెప్పిండు సార్లు.
అమ్మది కూడా ఉన్నది, పక్కనే ఉన్నది.
ఆహా, అంటే కనిపించిందిగా.